కాపరుల పట్ల, పెద్దల పట్ల కృతజ్ఞత లేని వారుగా సంఘంలో, సమాజంలో ఉన్నారు. ఈ పెద్ద వచ్చి ఏదన్నా హెచ్చరికలు ఇస్తే దాన్ని కూడా వినకుండా వదిలిపెట్టి వారికి వ్యతిరేకంగా మాట్లాడే సమాజంలో మనము బ్రతుకుతున్నాం. వారి అనుభవం ముందు మన అనుభవం ఉష్కాకి. నిజంగా చెప్పాలి, వారి అనుభవం పెద్దల పట్ల అంటే పెద్దలకున్న అనుభవం ఉందో, కాపరులకున్న అనుభవం ఉందో, సేవకులకున్న అనుభవం ఉందో, వారి గడిపిన దినాలు, వారు జీవించిన దినాలు, వారి శ్రమ పడిన దినాలు, వాటిని అన్నిటినీ వివరిస్తుంటే వాటిని బట్టి ఇలా మారాలి, ఇలా చెయ్యాలి అని వారు వారి కోసం చెప్తూ, వారు మీ పట్ల ప్రార్థన చేసిన, వారు మీకు ఎన్నో విషయాలు చెప్పిన వాటి విషయాల్లో కూడా కృతజ్ఞత లేని వారిగా చాలామంది బ్రతుకుతున్నారు. ఏమన్నా అంటే 103వ కీర్తన 1 నుంచి 3 వచనాలు చదువుతారు. ఏటది? నా ప్రాణమా, నా అంతరంగమునున్న సమస్తమా, ఏంటండి ఆయన నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును, ఇంకా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలలో నిన్ను మంచి మార్గంలో నడిపించే సేవకులు కానీ, పెద్దలు కానీ, పరిచారకులు కానీ ఎవరినైనా సరే అవి ఏమి కృతజ్ఞతగా ఏమి కనపడవు, ఎవరికి కూడా, ఎవరికి కనపడవు, ఎవరికి కనపడవు. ఇది చాలా బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. చేసిన ఉపకారాలు దేనిని ఎలాగనా అంటే పాడే అన్ని అబద్ధాల పాటలే అన్నట్టు ఉంటుంది అనమాట. పాడే అన్ని అబద్ధాల పాటలే కాదా? ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీ. సేవకుడు ఫోన్ చేసి, తమ్ముడు కరపత్రాలు ఇస్తాకి ఆ పక్క ఊరికి వెళ్దాం రా అని అంటే, లేదన్నా చాలా ఏంటి నీ జీవితం ఆపాదమస్తకం. ఇంకా పాడుతూ ఉంటారు, నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు. ఈ పాట పాడే అక్కలు ఉన్నారు చూసారా, ఈ పాట పాడే చెల్లెళ్ళు అన్నం తిన్నప్పుడు ప్రార్థన చేయరు, పడుకునేటప్పుడు ప్రార్థన చేయరు, బడికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయరు, కానీ మంచిగా తయారు. మీరు బాధపడినా పర్లేదు, నన్ను పిలవకపోయినా పర్లేదు, మళ్ళీ నేను ఇలాగే మాట్లాడతా, మీరు నన్ను పిలవకపోయినా పర్లే, వేలాది అబ్బా ఎంత బాగా పాడతారు, కానీ బ్రతుకులో ఉండదు. ఇలా ఉంటే ఎక్కడొస్తుందండి కృతజ్ఞత? ఆయన నాకేం చేశాడు, ఇప్పుడు మమ్మల్ని కనమన్నామా మేమో అని అడుగుతున్నారు. అడుగుతున్నారా లేదా? మాకు ఈ కొనండి, ఇది కొనండి, ఇది చెయ్యండి, లేకపోతే ఈ ఫ్యాట్ కావాలి, ఈ గిటార్ కావాలి, ఈ వీడియో గేమ్ కావాలి, ఈ ఫోన్ కావాలి. ఫోన్ లేకపోతే తినలేని పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఎందుకు అనంటే టెక్నాలజీని ఎలా వాడాలో అలా వాడకుండా ఇష్టం వచ్చినట్టు వాడితే అలాగే ఉంటుంది అన్నమాట. కానీ ఈ అన్నిటి వల్ల మీరు విషయాన్ని మర్చిపోతున్నారు. ఏంటంటే ప్రతి విషయంలో కృతజ్ఞత చెల్లించడం అనే విషయాన్ని మర్చిపోతున్నారు. అందులో విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు, అందరూ ఉన్నారండి. నేను కూడా ఉన్నారేమో మేబీ, నేను కూడా. విశ్వాసులకి అంటే కృతజ్ఞత కావాలంటే ఏం కావాలి? అసలు ఏం కావాలి? కృతజ్ఞత కావాలంటే ఏం కావాలి? ఏం కావాలో చూద్దామా? చూద్దామా? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం. ప్రతి ఒక్కరికి కృతజ్ఞత కలిగి ఉండాలంటే సంఘానికి కొన్ని అవసరతలు కావాలి. సంఘానికి కొన్ని అవసరతలు కావాలి, విశ్వాసులకు కొన్ని అవసరతలు కావాలి. అసలు అవిశ్వాసులకి ఈ అవసరతలు కూడా తెలియదు ఏంటో. ఏ అవసరతలో చూద్దామా? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనం 18 నుంచి 20 వరకు చదువుదామా? నేను చదువుతున్నాను. 230 నేను చదువుతాను. 230 చూడండి. కొన్ని అవసరతలు కావాలి. ఏంటి అవసరతలు అంటే, నువ్వు ధనాభివృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశమలో సిగ్గు కనపడకుండానట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించిన వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. మారు మనసు. 18వ వచనం నుంచి 20 వచనం వరకు మనం చదువుకున్నాం కదా. దీంట్లో 4 మాటలు కనబడుతున్నాయి. నేను 2 సార్లు చదివాను వీటిని. మొదటిది ఏంటి? బంగారం. మొదటిది ఏంటి అన్న రవిమోహన్ అన్న గుర్తుపెట్టుకో, వీళ్ళని కూర్చుని అడగాలి కదా. మొదటిది బంగారం. రెండోది ఏంటి? తెల్లని వస్త్రం. ఎన్ని కావాలి? మొదటిది ఏంటి? బంగారం. రెండోది ఏంటి? మూడోది ఏంటి? కాటుక. నాలుగోది ఏంటి? మారు మనసు. నాలుగోది ఏంటి? ఈ 4 ఉంటే కృతజ్ఞత చెప్పేయచ్చు. అర్థమైందా? 4 కావాలి కృతజ్ఞత చెల్లించాలంటే అందరికీ, విశ్వాసులకి అందరికీ కావాలి. విశ్వాసులకి బాగా తేటగా అర్థమవుతుంది, అవిశ్వాసులకి సరిగా అర్థం కాదు. ఇది ఏం కావాలి? 4 కావాలి. ఒకటి బంగారం కావాలి, 2 తెల్లని వస్త్రం కావాలి, మూడోది కాటుక కావాలి, నాలుగోది ఏంటి? మారు. ఈ 4 చెప్పాలంటే ఇప్పుడు అవదు, మధ్యాహ్నం కూడా చెప్తా. ఈ 4 కావాలంటే ఇప్పుడు అవదు, మధ్యాహ్నం కూడా. మొట్టమొదటిగా కావాల్సింది ఏంటి? బంగారం. ఎలా చేతులు ఎత్తండి లేడీస్, ఎంతమంది దగ్గర బంగారం ఉంది? బంగారం ఉందా? మీకు అందరూ కృతజ్ఞత చెప్పేయచ్చు. బంగారం, బ్రాస్లెట్స్, ఉంగరాలు, ఎవరైతే బంగారం ఉందో అందరూ కృతజ్ఞత చెప్పవచ్చు. ఎందుకంటే బంగారంపై భారతీయులకున్నంత మక్కువ ఇంకెవ్వరికీ లేదు. దుబాయ్ వెళ్ళిన వాళ్ళు కూడా బంగారమే తెమ్మంటారు. తెమ్మంటారా లేదా? మక్కువ చాలా. పెళ్ళిళ్ళకి కానీ, పండగలు కానీ, పబ్బాలకు కానీ ఎక్కడికన్నా వెళ్ళాలంటే నీట్గా అలంకరించుకుంటారు. అలంకరించుకుంటారా లేదా? భర్త అయితే ఏమో ఆ బీరువాలో ఉన్న బ్రాస్లెట్ తీసుకురా అంటాడు. బ్రాస్లెట్ పెట్టుకుంటాడు, 4 ఉంగరాలు పెట్టుకుంటాడు, నీట్గా రెడీ. ఎందుకంటే కనబడతాడు, ఎందుకంటే కనబడతాడు. స్త్రీలు కూడా బంగారాన్ని ధరించుకుని ఉన్నవారి గురించి, లేనివారు ఏది ఉందో అది. ఈ మధ్యన 1 గ్రామ్ గోల్డ్ ఎక్కువైపోయింది రియల్ గోల్డ్ కన్నా. రియల్ గోల్డ్ కన్నా 1 గ్రామ్ గోల్డ్ ఎక్కువైపోయింది. 1 గ్రామ్ గోల్డ్ ఏంటంటే ఆ కన్సేపటికి పనికొచ్చే 1 గ్రామ్ గోల్డ్ అనమాట. ఈ బంగారం మీద మక్కువ. ప్రతి సంవత్సరం మన దేశంలో ఇది సర్వే చేస్తే దగ్గర దగ్గరగా 800 నుంచి 900 టన్నుల బంగారం ఇండియాకి దిగుమతి అవుతుందంట. దీంట్లో 24 క్యారెట్స్ బంగారం ఉంది, 23 22 క్యారెట్స్, ఇలాగా రకరకాలైన బంగారాలు ఉన్నాయి. వీటి మీద మక్కువ ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ కొనడానికి ఇష్టపడతా ఉంటారు, ఎక్కువ కొనడానికి ఇష్టపడతా ఉంటారు. ఇంకా చాలామంది ఆభరణాలు ధరించుకోవడానికి కాకుండా కొన్ని సందర్భాల్లో ఉపయోగపడతాయని కూడా కొనుక్కునేవారు కూడా ఉంటారు. ఈ బంగారం ఉంటే కృతజ్ఞత ఎలాగొస్తుంది? అతిశయం పోతుంది. కానీ అర్థమవుతుందా నేను చెప్పింది? వేసుకున్నవాడు ఇలాగెలాగంటాడా, లేకపోతే ఇలా దాచుకుని జోబులో చెయ్యట్టుకుని కనపడకుండా వెళ్తాడా? అయ్యా చెప్పాలి, మీరు మాట్లాడాలి, నా టైం అయిపోతుంది. చూపించాలని చూస్తాను. అసలు బంగారం అంటే ఏంటి? ఏ బంగారం చూద్దామా ఒక్క మాట. పేతురు రాసిన మొదటి పత్రిక 7వ వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం ఏముంది అక్కడ? నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం, దానికంటే అమూల్యమైన అమ్మా అక్క ఎలా అనండి, బంగారం అంటే విశ్వాసం అని అర్థం చేసుకోవాలి. బంగారం అంటే ఏంటి? విశ్వాసం. అసలు కృతజ్ఞత చెప్పాలి అంటే ముందుగా ఏముండాలి? నీలో విశ్వాసం ఉండాలి. నీలో విశ్వాసం ఉండాలి. ఒక డబ్బున్న వ్యక్తి తన బంగారాన్ని ఎలాగైతే చూపించుకుంటున్నాడో, ఒక క్రైస్తవుడు కనబడగానే వారిలో ఉన్న విశ్వాసం కనబడాలి. విశ్వాసం కనబడాలి. విశ్వాసం, బంగారం అనగా విశ్వాసం అని అర్థం చేసుకోవాలి. నేటి దినాలలో రాను రాను కనుమరుగైపోతున్నది ఏంటంటే విశ్వాసమే.
రాను రాను కనుమరుగైపోతుంది ఏంటి విశ్వాసం. ఇంకో విషయం చెప్తాను వినండి. ఇలా చూడాలి. బంగారాన్ని ఇలాగ అడిగితే, బంగారం బంగారం ఏంటి నీ ఒరిజినాలిటీ అని అంటే, నా ఒరిజినాలిటీ ఏంటో తెలియాలంటే నీకు ఒకసారి నన్ను అగ్నిలో వేయి అని అంటది. ఏమంటది? అగ్ని. బంగారం యొక్క ఒరిజినాలిటీ ఎక్కడ తెలుస్తుంది అని అంటే అగ్నిలో వేసినప్పుడు. అగ్నిలో వేసినప్పుడు అది కరిగి రియాలిటీ అంతా బయటకు వస్తుంది. ఏమొస్తుంది ఏంటి? తాకట్టెడతాకి వెళ్ళినప్పుడు లేదంటే మారి తీసుకెళ్తాకి వెళ్ళినప్పుడు బంగారాన్ని ఇస్తే కరిగిన తర్వాత వెయిట్ కాస్ట్ ఇస్తాడా, లేకపోతే దాన్ని వేసిన వెంటనే వెయిట్ ఇచ్చేస్తాడా కాస్ట్? చెప్పాలి. కరిగించిన తర్వాతే కదా ఇచ్చేది. ఎందుకు? ఒరిజినలా లేదా? లేదు. దాంట్లో ఉన్న శుద్ధంతా పోయి ఒరిజినాలిటీ ఏదైతే పక్కకు వస్తుందో దాన్ని మాత్రమే కౌంట్ చేస్తాడు కదా. ఎందుకు ఒరిజినాలిటీని తీసుకుంటాడు? ఎందుకంటే బంగారాన్ని అగ్నిలో వేసేటప్పుడు రొమ్ము విరుచుకుని వెళ్తుందంట లోపలికి. ఏంటంటే రొమ్ము విరుచుకుని, అసలు ఏమి భయం లేకుండా రొమ్ము విరుచుకుని అగ్నిలోకి వెళ్తుందంట. ఎందుకనంటే దాని ఒరిజినాలిటీ బయటపడుతుంది. చూడండి ఒక మాట, సామెతల గ్రంథం 17వ అధ్యాయం, సామెతల గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటుంది. వెండికి మూస తగినది, 543, వెండికి మూస తగినది బంగారముకు, బంగారానికి ఏం కావాలి? ఇంకో విషయం ఇలా చూడండి అమ్మా, ఇలా చూడండి, ఇలా చూడండి. బంగారాన్ని మార్చడానికి లేదా తాకట్టు పెట్టడానికి వెళ్తే కంసాలు ఏం చేస్తాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుని గీకి చూస్తాడు. ఏం చేస్తాడు? మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలని చెప్తున్నాను. ఏం చేస్తాడు? గీకి చూస్తాడు. ఎందుకంటే ఒరిజినాలిటీయా కాదా అని తెలుసుకోవడానికి గీస్తాడు. ఆడు కొంచెం ఎక్కువ, అయ్యా కొంచెం ఎక్కువ గీకేస్తున్నారు మళ్ళీ నా బంగారం పోద్ది అని వెంటనే అంటూ ఉంటారు. అంటారా అనరా? గీకి చూస్తాడు. ఎందుకు గీకి చూస్తాడనంటే పరీక్ష కోసం. విశ్వాసికు కూడా పరీక్షలు చాలా వస్తూ ఉంటాయి, పరీక్షలు చాలా వస్తూ ఉంటాయి. మన విశ్వాసానికి ప్రతిరోజు పరీక్ష అవసరం. బంగారానికి ఒక్కసారి మాత్రమే పరీక్ష అవసరం, కానీ మన విశ్వాసానికి ప్రతిరోజు పరీక్ష అవసరం. మన విశ్వాసం ఎప్పుడు బయటపడుతుందంటే శ్రమ వచ్చినప్పుడు. మన విశ్వాసం ఎప్పుడు బయటపడుతుందంటే ఇబ్బంది వచ్చినప్పుడు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అమ్మా, అక్క, అయ్యా, నీకు కలిగిన నష్టాన్ని బట్టి నువ్వు ప్రవర్తించే తీరులో అర్థమైపోతుంది నువ్వు ఎటువంటి విశ్వాసం. నీకు కలిగిన ఇబ్బందిని బట్టి, నీకు కలిగిన నష్టాన్ని బట్టి నువ్వు ప్రవర్తించే తీరులో అర్థమైపోతుంది నువ్వు ఎటువంటి విశ్వాసం.
ఉంటామా ఓపిగ్గా? అబ్బే అసలా, అబ్బే అసలా. ఒక మాట చూద్దాం. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 10వ వచనంలో కూడా మాట చెప్తున్నాడు. 48:10, 610, నేను నిన్ను పుటమిలో వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో, ఇబ్బంది కొలిమి, రకరకాలైన ఇబ్బందులు అందరికీ వస్తాయండి. ఇబ్బందులు అందరికీ వస్తాయి, కష్టాలు. కానీ కొన్ని కొన్ని కష్టాలు వచ్చి ఆటోమేటిక్గా దానికది సాల్వ్ అవుతాయి. కొన్ని అలా నిలబడతా ఉంటాయి, కొన్ని అలా నిలబడతా ఉంటాయి. మీ అందరికీ రీసెంట్గా ఒక ఆయన చనిపోయాడు. ఆయన పేరేంటి? ప్రవీణ్. అందరికీ తెలుసు కదా. ఆయన పెద్ద కూతురు పుట్టినప్పుడంట కొన్ని దినాలైన తర్వాత లోపల హోల్ ఉందంట, బ్లాక్స్ ఉన్నాయంట, గుండెలో హోల్స్ ఉన్నాయంట. అప్పటికే మిషనరీగా వెళ్ళాడు, మన రాష్ట్రం కాదు నార్త్ ఇండియా వెళ్ళాడు. మిషనరీగా వెళ్ళిన తర్వాత ఇలాగా పిల్ల పుట్టింది, ఇవన్నీ జరిగినాయి, బాగానే ఉంది, ఇలా బ్లాక్స్ ఉన్నాయో తెలిసినాయి. బయటకు వచ్చాడంట. ఎలా గరిచేస్తున్నాడంట, నాయనా నేను ఇంత పరిచయం చేస్తున్నానే, ఇంత ఇలాగ పోరాడుతున్నానే, ఇంత సేవ చేస్తున్నానే, ఎందుకయ్యా నా కష్టం, నాకు ఈ కష్టం, మాట్లాడవా నాతోటి, నా బిడ్డకి ఎందుకు ఇంత కష్టం, నేను ఇంత చేస్తున్నానే, నువ్వు నా వైపు చూడవా అని గట్టి గట్టిగా అరిచేసాడంట. ఎంత అరిచినా ఆయన మాట్లాడలేదంట. ఎంత అరిచినా ఆయన మాట్లాడలేదంట. ఎంత అరిచినా ఆయన మాట్లాడలేదంట. 2 సంవత్సరాలు పట్టిందంట మాట్లాడడానికి. ఎన్ని సంవత్సరాలు పట్టింది? 2 సంవత్సరాలు పట్టిందంట. 2 సంవత్సరాల తర్వాత ఒక మంచి డాక్టర్ని దేవుడు చూపించాడంట. దాని ద్వారా వైద్యం కలిగింది. వైద్యం కలిగి ఆ బ్లాక్స్ అన్నీ క్లోజ్ అయినాయి. అప్పుడు అనుకున్నాడంట, నాయన అనవసరంగా గొంతు చురుచుకు నేనే అరిశాను, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభువా, నా మీద అంత కనికరం. ఇది అన్నమాట. కొంతమంది ఎదురు చూడరు అన్నమాట. కొంతమంది ఎదురు చూడరు. ఒకవేళ ఏదైనా అవసరత వచ్చింది, ఏదైనా ఇబ్బంది వచ్చింది, సంఘంలో విశ్వాసులకి ఎవరికైనా ఇబ్బంది వచ్చింది, అవి వాళ్ళు రాకపోతే, ఒకవేళ సేవకుడికి టైం ఉండి ఏదో పని మీద బయటికి వెళ్ళి రాకపోయాడు అనుకోండి పలకరించడానికి, ఎన్ని నిష్ఠూరాలు వస్తాయో, ఎన్ని ఇబ్బందులు వస్తాయో. ఈయన మా ఇంటికే రాడు, డబ్బున్న వాళ్ళ ఇంటికే వెళ్తాడు అనరా? చాలామంది ఆయన నన్ను విడిచిపెట్టేశాడు అన్నయ్య, అందుకే నా పరిస్థితి ఎలాగైపోయింది అని అంటారు. ఆయన నన్ను వదిలేశాడు. అమ్మ, అక్క, తమ్ముడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు, విడిపించేవాడు. ఆయన విడిచిపెట్టేవాడు కాదు, విడిపించేవాడు.
విడిపించేవాడు. ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ప్రతి ఒక్కరికి పరీక్ష అవసరం. బంగారానికి ఎంతవరకు పరీక్ష అవసరం, విశ్వాసికి కూడా పరీక్షలు వస్తూ ఉంటాయి. పరీక్షలను అధిగమించాలి. అంటే కష్టం వచ్చినప్పుడు ఒకలాగా, కష్టం రాలేనప్పుడు ఒకలాగా కదా. అందుకే అంటున్నాను అనమాట, నీ యొక్క విశ్వాస జీవితంలో నీకు ఇబ్బంది కలిగినప్పుడు నువ్వు ప్రవర్తించే తీరులో అర్థమవుతుంది అనమాట నువ్వు ఎటువంటి విశ్వాసము, ఎటువంటి విశ్వాసము, ఎటువంటి విశ్వాసము. ఆయన రక్షిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 8వ వచనంలో చెప్తున్నాడు. ఏమని? ఇక్కడ ఒక విశ్వాసం కనబడుతుంది. ఏంటా విశ్వాసం? 2:8లో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన, మీ వలన. ఇదంతా నా టాలెంటే అని అంటూ ఉంటారు. నెవర్, నెవర్. ఒక్కొక్కరికి ఒక వరాన్ని దేవుడు ఇస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క ఏ వ్యక్తికి వీడికి వరం లేదని వీడు ఎప్పుడు శుద్ధే అని అనుకున్నారు, కానీ నెవర్, అసలు అనుకోవడానికి లేదు. రక్షించే విశ్వాసం. ఆయన అందరినీ రక్షించగలడు. ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, అందరినీ, అందరినీ రక్షించగలడు. ఎన్నో దినాలుగా ప్రార్థన చేశాననియా, జవాబు రాలే. దేవుడు నన్ను పట్టించుకోవట్లే. సన్నగిలిగిపోయే విశ్వాసాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు ప్రసాద్ అని ఉన్నాడు, చాలా గొప్పగా పాడుతున్నాడు. ఓకే అని ఏమనుకోకే, అన్నయ్యకి ఏదో అవసరత వచ్చింది, అన్నయ్యకి ఏదన్నా అవసరం వచ్చింది, డబ్బులు కావాలి, లోన్ పెట్టుకోవాలని అనుకున్నాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జస్ట్ ఎగ్జాంపుల్. అన్న ఒక బ్యాంక్కి వెళ్ళాడు, తను తెలిసిన ఫ్రెండ్ బ్యాంక్కి వెళ్ళాడు, ఆంధ్రా బ్యాంక్కి వెళ్ళాడు. ఇదివరకు ఆంధ్రా బ్యాంక్ ఉండేది, ఇప్పుడు ఉన్నది లేదు తెలియదు కానీ ఆంధ్రా బ్యాంక్కి వెళ్ళాడు. అయ్యా నా పరిస్థితి ఎలాగుంది, నేను ఈ పని కావాలి, దానికి లోన్ కావాలి, లోన్ ఇప్పించినని కొన్ని పత్రాలు సమర్పించాడు. నీకు లోన్ ఇవ్వమయ్యా వెళ్ళిపో అన్నాడు బ్యాంక్ వాడు. ఎవడన్నాడు? బ్యాంక్ వాడు లోన్ ఇవ్వమని వెళ్ళిపోమన్నాడు ఆంధ్రా బ్యాంక్ వాడు. చాలా నిరాశపడ్డాడు, బయటకు వచ్చాడు. ఇంకొక ఫ్రెండ్కి ఫోన్ చేశాడు, ఒరే నాకు ఇక్కడ లోన్ ఇవ్వట్లేదు అని అంటే, ఎస్బీఐకి వచ్చారా, ఇక్కడైతే కొంచెం బాగా మాటలు వింటారు, వీళ్ళైతే ఇస్తారు మనకి, ఎస్బీఐకి వచ్చారా అని అన్నారట. అన్న ఎస్బీఐకి వెళ్ళాడు. ఎస్బీఐకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా సమర్పించాడు పేపర్లు. పేపర్లు సమర్పించిన తర్వాత ఏమైందంటే వాళ్ళు కూడా బ్యాంకులో లోన్ ఇవ్వనన్నారు. బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి బ్యాంకు ముందు నిలబడి ఒక కార్డు పట్టుకున్నటువంటి ఫ్లప్ కార్డు బోర్డు ఉంటుంది కదా, నిరాహార దీక్ష చేసేవాళ్ళు వీళ్ళందరూ, ఓ బోర్డు పట్టుకున్నాడు. బోర్డు ఇలా పట్టుకున్నాడు అనమాట. ఆ బోర్డు మీద ఏం రాసిందంటే, ఈ బ్యాంక్ నాకు లోన్ అవ్వలేదు కాబట్టి ఇది బ్యాంక్ కాదు అని బోర్డు పట్టుకుని ఉంచున్నాడట. అర్థమైందా?
బ్యాంకు లోన్ ఇచ్చినా బ్యాంకే, లోన్ ఇవ్వకపోయినా, అవునా కాదా? అవునా కాదా? దేవుడు ప్రార్థనకి జవాబు ఇచ్చినా దేవుడే, జవాబు ఇవ్వకపోయినా దేవుడు ఎల్లప్పుడూ దేవుడే. Maybe it will take some time, అంటే కొంత సమయం పట్టచ్చు జవాబు రావడానికి. ఆ జవాబు రావడానికి కొంత సమయం పట్టచ్చు. ఈ సమయంలో నీ విశ్వాసానికి అనేకమైన పరీక్షలు ఉంటాయి. ఒక వ్యక్తి గురించి నేను ముందుకు చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతా, నా టైం అవుతుంది కాబట్టి ఒక వ్యక్తి గురించే చెప్తాను. చూడండి, ఆది కాండం 22వ అధ్యాయము. ఒక వ్యక్తి ఉన్నాడు. 22వ అధ్యాయం అనగానే ఎవరండి? ఎవరండి? అబ్రహాం. ఆది కాండం 22వ అధ్యాయం. ఈ వ్యక్తి గురించి ఒక కొత్త విషయాన్ని, అంటే కొత్త విషయం కాదు, మీ అందరికీ తెలిసే, కానీ ఒక విషయం చెప్తా. 22వ అధ్యాయం తీసారా? 9వ వచనం చదువుదామా?
అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి
అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటకు వచ్చినప్పుడు
దేవుడు అతనితో చెప్పిన చోటు అబ్రాహాము అక్కడ బలిపీఠము కట్టి
అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి,
కట్టెలు చక్కగా పేర్చి.
ఏంటండి ఇలా చూడాలి, ఏం చేశాడు? ఎన్నో ఏటలో పిల్లలు పుట్టారు? 90 ఏటలోనేనా? 100వ ఏటలోనా కదా? మీకు ఈ పాట బాగా తెలుసు కదా. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుణ్ణి ఇచ్చింది నీవే, ఇచ్చిన నీవే బలి కోరగా తెచ్చి నీకే అర్పించిన అబ్రహాములా నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీ ఆగండి. లేక లేక పుట్టాడు, బలిచ్చేమన్నాడు. బలిచ్చేయమంటే ఏం చేస్తున్నాడు దుఃఖంలో? ఎవరైనా అయితే ఏం చేస్తారు? కట్లు అలాగలా పడేసి ఇంకా ఏంట్లో తీసేసుకుంటున్నాడు కదా అని ఏం చేస్తారు? ఇష్టం. కానీ ఏం చేస్తున్నాడు తెలుసా? కట్టెలను చక్కగా పుట్టెడు దుఃఖంలో. ఏంటండి? పుట్టెడు దుఃఖంలో. అది విశ్వాసం, అది విశ్వాసం. ఎంత బాధ, ఎంత మనోవేదన నిజంగా అబ్రహాంకి కాదంటారా? చాలా బాధ, చాలా మనోవేదన. అది విశ్వాసం. విశ్వాసం తొలగిపోలే. ఇంకో వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే యోబు 10 మంది పిల్లలు ఒకే చోట కూర్చుని భోజనం చేస్తున్నారంట. గాలి వచ్చింది, 4 మూలల 4 గోడలు ఒకేసారి పడిపోయినాయి. ఒక్కడ మాత్రమే బతికాడు, కుమారుడు కాదు పనివాడు బతికాడు. పరిగెత్తుకుని వచ్చి, అయ్యా నీ కుమారులు అందరూ భోజనం చేస్తుండగా ఇదిగో సుడిగాలి వచ్చి 4 గోడలు ఒకేసారి పడగా నీ 10 మంది పిల్లలు ఒకేసారి.
ఒక పిల్లోడు చనిపోతే గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటాం. ఏడుస్తారే ఏడరా? అక్కడ యవనస్తులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. 10 మంది పిల్లలు, 10 మంది భార్యలు ఒకేసారి పరిచారు. ఏమన్నాడు ఆయన? యెహోవా ఇచ్చెను. మీరు ఆ లాస్ట్ వచనం చదివితే ఒక మాట ఉంటుంది, 21వ వచనం. చిన్నదానికి అసలు ఇంట్లో చిన్న సమస్య వచ్చి అప్పులోడు మీదకి వచ్చి ఏదైనా పరువు తీసేసినా ఏదైనా నాకు అన్యాయం చేస్తాడు అంటారు దేవుడు. 10 మంది పిల్లలు పోయినా సరే ఒక్క మాట కూడా అనలేదు. కావాలంటే యోబు గ్రంథం 1వ అధ్యాయం తీయండి. ఏమన్నాడు ఆ మాట? 1వ అధ్యాయము 22వ వచనం చూడు. 22, నేను నా తల్లి గర్భంలోంచి దిగంబరినే వచ్చి తిని దిగంబరినే అక్కడ తిరిగి వెళ్ళదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామ స్తుతి కలుగును గాక. ఈ సంగతుల్లో ఏ విషయమందునో యోబు ఏ పాపము చేయలేదు. దేవుడు నాకు అన్యాయము చేసినని, దేవుడు అన్యాయం చేసినని ఈ మాట నన్ను చాలా ప్రభావితం చేసింది. దేవుడు నాకు అన్యాయము, దేవుడు ఎప్పుడు అన్యాయం చేసేవాడు. మా నాన్నగారి పేరు బాబురావు గారు అని చెప్పాను కదా. వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, బాగా ఉద్యోగాలు చేస్తున్నారు. ఒకటి జర్మనీలో, ఒకటి సింగపూర్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఈడైతే జూలీ అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నారు అనుకున్నారు కదా. మా నాన్న ఒక సాధారణ లారీ డ్రైవర్. కష్టపడి చదివించాడు ఆయన, కష్టపడి చదివించాడు. 2021 మే 26వ తారీఖున సెకండ్ కరోనాలో ఆయన మృతి చెందాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. డబ్బులు లేక చనిపోలేదు, డబ్బులు మిగిల్చి చనిపోయాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎంత డబ్బులు ఇచ్చైనా ఖర్చు పెట్టి ఆపరేషన్ చేసే స్థితిని దేవుడిచ్చాడు. డబ్బులు లేక చనిపోలే. డబ్బులు అంతకుముందు సంవత్సరంలో ఆయనకు ఒక చిన్న ఆపరేషన్ అది కూడా ప్రైవేట్ హాస్పిటల్లోనే. డబ్బులు లేక చనిపోలేదు. సరైన సమయానికి ఆక్సిజన్ లేక గవర్నమెంట్ హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్ ఉన్న ఒక బెడ్ని తీసుకున్నాం. ఒక 2 గంటల్లో చనిపోతాడు అనగానే నన్ను కాళ్ళు నొక్కాను, భోజనం తినిపించాను, ప్రార్థన చేయనా అన్నాడు. ప్రార్థన చేశాను. రేపు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పాను. రాత్రి 1 గంటకి ఆయన మరణించాడు. ముగ్గురు కొడుకుల్ని బాగా కష్టపడి చదివించాడు. మూడవ కొడుకు సింగపూర్లో ఉన్నాడు. పెద్ద కొడుకు ఇక్కడే ఉన్నాడు, ఇండియాలోనే ఉన్నాడు, మా ఇంటి దగ్గరే ఉన్నాడు. మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య అందరూ ఉన్నారు. అందరికీ కరోనాయే. ఆ కరోనాతోటే మా అన్నయ్య తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే నేను హైదరాబాద్లో ఉన్నా. నా భార్యకు కూడా కరోనా. ఆ కరోనాతోటి మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు అనగా 2 రోజుల ముందు బయలుదేరి కరోనాతో నా భార్యను తీసుకుని నేను వెళ్ళాను. మా ఇంట్లో అందరికీ కరోనా, నాకు ఒక్కడికే కరోనా లేదు. వాళ్ళకి సేవ చేసి వాళ్ళకి పరిచయం చేసా, కానీ కరోనా రాలేదు. ఆయన చనిపోయాడు.
మా తమ్ముడు రాలేకపోయాడు. సింగపూర్ ఇండియాని బ్యాన్ చేసింది. సింగపూర్ ఇండియాని బ్యాన్ చేసింది. ఇండియాని బ్యాన్ చేసింది. ఆయన చనిపోయిన 8 నెలలకు వచ్చాడు. ఇంకో విషయం చెప్పనా? మా తమ్ముడు పెళ్లి చేసి జనవరి 4వ తారీఖున పెళ్ళయింది. జనవరి 19వ తారీఖున 2020లో మా నాన్న హైదరాబాద్ వచ్చి మా తమ్ముడిని ఫ్లైట్ ఎక్కించాడు. అదే ఆఖరి చూపు. మా తమ్ముడు ఒక మాట రాశాడు. మా తమ్ముడు కూడా వాక్యం చెప్తాడు. ఆ 17 మందిలో మా తమ్ముడు కూడా ఉన్నాడు. ఆయన కూడా వాక్యం చెప్తాడు. ఇక్కడ లేడు కానీ సింగపూర్. మహోన్నతుని చాటున మండా బాబురావు గారిని క్యాప్షన్ పెట్టి మనం స్తుతి గుడికి పెడదాం అని. ఆయన చనిపోయిన సంవత్సరంలో మేము పెట్టలేదు కానీ జ్ఞాపకార్థ గుడికి అంటారు కానీ మేము స్తుతి గుడికి పెట్టాం. 2021లో మే 26 తారీఖున సంవత్సరం తర్వాత ఇలా హెడ్డింగ్ పెట్టాం అనమాట. మహోన్నతిని చాటున మండా బాబురావు గారు దేవుడు స్తుతినందునుగాక అని పెట్టి స్తుతి కొడుకు పెట్టాం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే గొప్ప చెప్పాలని కాదు. మన ఇబ్బందిలో మన కష్టాలలో ఏదైనా సరే దేవుడు మనకి ఎందుకు చేశాడా అని ఆలోచించాలి. మేలు కొరకు చేశాడా, ఎందుకు చేశాడు ఆలోచన చేయాలి. విశ్వాసంలో కృంగిపోకూడదు, విశ్వాసంలో బలహీనమైపోకూడదు, విశ్వాసంలో అసలు చెమ్మగిల్లిపోకూడదు. ఎందుకంటే దేవుడు గొప్పవాడు. ప్రభు కొరకు సాధించడం ఎంత అవసరమో ప్రభు కొరకు సహించడం కూడా అంతే. బంగారం తాకాడు పెట్టినట్టు మీ విశ్వాసాన్ని తాకాడు పెడుతున్నారేమో చూసుకోండి ఒకసారి. బంగారాన్ని తాకాటు చాలా అవసరం. మీ విశ్వాన్ని తాకాటు పెడుతున్నారేమో. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:11 అధ్యాయముని ఏమంటారండి? విశ్వాసుల వీరా, విశ్వాసుల వీరులో అక్కడ గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఏంటంటే గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఆ అధ్యాయంలోనే ఉన్నారు. 11వ అధ్యాయం చదివారండి ఎప్పుడన్నా? 11వ అధ్యాయాన్ని చదివారా? చాలాసార్లు గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. 11వ అధ్యాయం అంతా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. విశ్వాసం గురించి అబ్రహాం ఉన్నాడు. 4వ అధ్యాయం చూసినట్లయితే విశ్వాసాన్ని బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించినని గొప్ప గొప్ప వ్యక్తులు. 4వ అధ్యాయం 6వ వచనం, 6వ వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట. 7వ వచనం విశ్వాసం బట్టి ఇంతమంది గొప్ప వ్యక్తులు ఉన్నారు కదా, విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఇంకో విషయం తెలుసా? 31వ వచనం వచ్చేటప్పటికి చూడండి, ఒక ఆమె కనపడుతుంది. విశ్వాసమును బట్టి రాహాబు అనే వేశ్య, రాహాబు అనే వేశ్య కూడా విశ్వాసాన్ని కాపాడు. మరి మన విశ్వాసం ఎలాగుంది? బంగారం అంటే ఏంటి? మనకి కృతజ్ఞత కలిగి ఉండాలంటే లక్షణాలు ఏం కలవాలి? మొదటి లక్షణం ఏంటి? బంగారమా? అమ్మో, వీళ్ళందరికీ ఇప్పుడు దాకా చెప్పిందంతా.
కృతజ్ఞత కలిగి ఉండాలంటే మొట్టమొదటి లక్షణం ఏంటి? 24 క్యారెట్స్ బంగారం, అంతేనా? 24 క్యారెట్స్ కాదు, 24 క్యారెట్స్లో 99% మాత్రమే ఉంటుంది. అంత పర్సెంటేజ్ ఉన్న విశ్వాసం మీలో కావాలి. కానీ ఆ 90% అంతా కోల్పోయి ఉంటుంది. 1% ఉంటుంది చూసావా, ఆవగింజంత విశ్వాసం, ఆ మొక్క అదొకటి ఉంటుందా? ఆలోచన చేయండి. ఆయన విశ్వాసాన్ని రక్షించగలడు, పోషించగలడు, సాధించగలడు. విశ్వాసాన్ని తాకట్టు పెడుతున్నారా లేకపోతే విశ్వాసాన్ని కాపాడుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకెంత టైం? అవునా? ఒకసారి ఆలోచన చేయండి. సరే, ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. మిగతా ఎన్ని ఉన్నాయి? తెల్లని వస్త్రం ఉంది, అంటే మిగతా ఏంటి? తెల్లని వస్త్రం, కాటుక. ఈ మూడు చెప్పాలంటే మధ్యాహ్నం దాకా వెయిట్ చేయండి. తిన్నవాళ్ళు వెళ్ళిపోతానంటే మీ ఇష్టం, నేనేం చేయలేను. కానీ నిజంగా తినేసి వెళ్ళిపోయిన వాళ్ళు నిజంగా కృతజ్ఞత లేని వారే. ఎందుకంటే నారాయణ పాలన్న పెట్టిన భోజనం తినేసి పాపం ఆయన చెల్లించిన కృతజ్ఞతలు పాలు పొందులు పొందుకోకుండా వెళ్ళిపోతారేమో ఆలోచన చేయండి.